Sir, చూస్తే గనక నిన్నటి నుంచి జరిగే ఘటనలు ఏదైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద మనిషి రావడం అదంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని పర్మనెంట్గా రాజకీయాల నుంచి తొక్కేయాలనుకుంటున్నారా? ఇది ఏమైనా పొలిటికల్ స్ట్రాటజీ అంటారా సార్, జగన్ని బయటకు రానికుండా ఉండటానికి ఇట్లాంటివి ఏమన్నా?
ఇప్పుడు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి, లాస్ట్ పేరు ఏంటి సార్? రెడ్డి. రెడ్డిని తిరగేయండి, డీరా అని అర్థం. అంటే దేనికైనా ఢీ కొట్టడానికి రెడీగా ఉంటాడని అర్థం. నువ్వు నన్ను ఎదిరిస్తాను అంటే నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను, అది రెడ్డి యొక్క అబ్రివేషన్. ఢీ కొట్టడానికి ఎప్పుడైతే అతను రెడీగా ఉంటాడో మీరు ఢీ కొట్టే ప్రయత్నమే చేయండి. రెండోది, అతన్ని మీరు తొక్కేద్దాం లేకపోతే ఆయన్ని ఎలాగైనా సరే ఒంటరి వాడిని చేద్దాం అంటే మీరు ఒక్కసారి వెనక్కి వెళ్తే మీ నాన్నగారిని అడగండి, చంద్రబాబు నాయుడు గారిని అనే గొప్ప వ్యక్తికి తెలుసు, ఆయన ప్రస్థానమే ఒక్కడితో స్టార్ట్ అయింది. ఎవడో 10 మంది వస్తారు, వాళ్ళతో నేను ముందుకు వెళ్ళిపోతున్నాను అని ఆయన ఏ రోజు అనుకోలే. గమ్యం తెలియని ప్రయాణంలో ఒక్కడితో మొదలై అది ఏ స్థాయికి వెళ్ళాడో ఆయనకి ఆయనే తెలుసు. అంచేత ఏంటంటే అతను ఎవరో వచ్చేస్తారు, నా వెనకాతల సమూహాలు వస్తాయి, నాతో పాటు 10 మంది ఇబ్బంది పడతారు అన్న ఇబ్బంది పడి విజయసాయి రెడ్డి అటువంటి వెళ్ళిపోయినా ఆయన చెల్లించలేదు. అండ్ ముఖ్యంగా అతను ఇంతమంది వచ్చేస్తారు ఇలా వెళ్ళిపోతాను అన్న ప్రస్థానం లేదు. అతని యొక్క రాజకీయ దృక్పథమే నేను నా తదనంతరం తన తండ్రికి ఏ స్థానం ప్రజల గుండెల్లో ఇచ్చారో అదే స్థానం వాళ్ళ నాన్న పక్కన ఫోటో నా ఫోటో ఉండాలన్న కాన్సెప్ట్తోనే పాలిటిక్స్ చేశాడు. అదొక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అనేది ఒక 5 ఏళ్ళు చేసి వెళ్ళిపోయాడు ఆయన. మీరు ఈ తపేలా ఛానల్లోనూ ఆ దిక్కుమాల పేపర్లను రాస్తున్న పగోడి న్యూస్లు నమ్మి అదేదో జరిగిపోయిందని ఒక అభూత కల్పనలో అందరూ ఉంటే మనం ఏం చేయలేం. మీకు సింపుల్ లాజిక్ చెప్తాను. నేను యాక్సిడెంట్ విషయమే గతనే చర్చిస్తున్నాం. మనం రైల్వే పట్టాల మీద సూసైడ్లు చేసుకుంటాం సార్. ఎలా ఉంటుంది మన పోస్చరు? ఇలా పట్టాల మీద ఇలా అడ్డగా పడుకుంటాం, అవతల కాళ్ళు అవతల పట్టాకు తగిలినట్టు, యువతలేమో తల మొండం, వేరే ఇలా సూసైడ్లు ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఇతని విషయం మనం గౌరవ ఎస్పీ గారు ఇచ్చిన ప్రెస్ మీట్ ఒకసారి చూద్దాం. ఈ తలకాయ అతనికి టైర్ కిందకి వెళ్ళింది అన్నది సెకండ్ నెరేటివ్. ఫస్ట్ నెరేషన్ గురించి చెప్దాం ఫస్ట్ ప్రజలకి.
అదే నేను అదే క్లారిటీ.
ఈ క్లారిటీ కనుక మనం ఇస్తే ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, అతను ఒక కాన్వాయ్లో ఒక వెహికల్ కానిది తగిలింది అన్నది ఫస్ట్ నెరేషన్. తర్వాత అది Avinash the vehicle 001 vehicle AP 28 ఏదో నెంబర్ చెప్పారు, టాటా సఫారీ. ఒకటి గమనించండి, అతనికి కాన్వాయ్ తగిలి దూరంగా పడ్డాడు, చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యిలోంచి రక్తం వస్తుంది. ఆ తుప్పల్లో పడిన వాడిని బయటకు తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టారు. అతను బతికే ఉన్నాడు, కొంచెం కొన ప్రాణం ఉందో లేదా ఇబ్బంది పడుతుంది దగ్గర అంబులెన్స్ వచ్చి అతను తీసుకెళ్ళింది. ఇది కళ్ళకు కట్టినట్టు నిజమైన వాస్తవం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో మొత్తం ఆ రోజు సత్తెనపల్లి వెళ్ళిన ఉదంతంలో 2 మరణాలే సంభవించాయి. మొదటి మరణం హాస్పిటల్కి తరలించిన తర్వాత, రెండో మరణం అక్కడ షట్టర్ దగ్గర అతను కూర్చుని కూలబడిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అతన్ని ఆటోలో తరలించిన తర్వాత మరణం. ఇతనికి పార్టీ కార్యకర్త కింద ఓన్ చేసుకుని 10 లక్షలు పార్టీ ఎక్స్గ్రేషియా ఇవ్వడం, ఇది జరిగింది. ఒక 5 రోజుల తర్వాత ఒక డిఫరెంట్ నెరేటివ్ని తీసుకొచ్చారు. ఆ నెరేటివ్ ఏంటి? నిన్న సండే మామూలుగానే ఒక ఒల్లంగన్ ఛానల్కి అసలు డిబేటే పెట్టరు, వీళ్ళు రెడీగా కలిబడిపోవడానికి ముందే ప్రీ కన్సీవ్డ్ మైండ్తో ఒక డిబేట్ స్టార్ట్ చేశారు. ఒక నెరేటివ్ ఎట్లా? జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద తలపెట్టి. మీకు నేను ఆ వీడియో మీకు ఎస్టాబ్లిష్ చేస్తాను సార్.
సాధారణంగా జగన్మోహన్ రెడ్డికి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఉంటుంది. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ లేకపోతే టాప్ బటన్ నొక్కి, ఇది అర్థం అవ్వాలి ప్రజలకు కూడా, ఆ టాప్ మీద నిలబడి ఇలా దండం పెడతారు కదా, కాకుండా డోర్ తీసుకుని ఆ మధ్యలో నిలబడి ఇటుపక్క సెక్యూరిటీ వాళ్ళు నిలబడి ఉంటారు, ఇటుపక్క సెక్యూరిటీ వాళ్ళు నిలబడి ఉంటారు. సాధారణంగా నాకు తెలిసి ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనంకి 690 కేజీలు ఉంటుంది. ఓకే, 690 కేజీలు ఇటుపక్క నలుగురు అటుపక్క నలుగురు బేర మినిమం నిలబడి ఉంటారు కదా ఆయనకి. సో ఈ అంత అక్యుములేటెడ్ వెయిట్తో అతని తల ఖచ్చితంగా నుజ్జు నుజ్జు అయిపోవాలా అక్కర్లేదా? పైపచ్చు ఒక పచ్చలోడు ఛానల్ అయితే ఈ పక్క నుంచి ఇలా ఇలా ఆపండి ఆపండి అంటున్నట్టుగా చెప్తున్నారు. ఇతను ఏదో మనం పెరుగులో పచ్చడి నచ్చుకున్నట్టు ఇలా ఇలా అయితే రాడు కదా, లేదా ఇలా అయితే రాడు కదా. నాకు తెలిసి ఒక యాక్సిడెంట్ నెరేటివ్ చెప్తాను. మనం ఎదురుగుండా ఒక వ్యక్తిని ఢీ కొట్టినప్పుడు కార్ యాక్సిడెంట్లు చెప్తా, అతను ఖచ్చితంగా దూరం పడ్డాడు ఎదురుగుండా వస్తే, స్ట్రైట్ యాక్సిడెంట్ చెప్తాను. అందులో డ్రైవింగ్ తెలిసిన వాడు స్టీరింగ్ కిందన అంటే ఆయన డ్రైవర్ అని ఎవడనంటే అతను నాకు తెలిసి 2011 నుంచి అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి డ్రైవర్. మీకు డ్రైవింగ్ తెలుసు, రైట్ సైడ్ డ్రైవింగ్ డ్రైవర్కి ఒక దేవుడితో సమానం, ఆ టైర్ కానీ అది కానీ ఎలా పరిరక్షించుకుంటాడు? రెండోది, ఎదురుకుండా ఢీ కొట్టిన తర్వాత అతను అలా దూరం పడ్డాడు, ఈ ఫాస్ట్ కంట్రోల్ లేక అతన్ని మించి బండి వెళ్ళిపోయి తొక్కుకుంటూ చచ్చిపోయాడు. ఇది ప్రాబబిలిటీస్, ఖచ్చితంగా జరిగితే ఇలా జరగాలి. కానీ ఒక 5 కిలోమీటర్ల స్పీడ్ కూడా లేకుండా కాన్వాయ్ ఇలా కొనుక్కుంటూ కొనుక్కుంటూ వెళ్తుంది దగ్గర ఇతను ఏ ప్రాతిపదిక మీద తల ఈ టైర్ కింద అటుపక్క కాళ్ళు. రెండోది, ఆ వీడియోలో ఆ బాడీని బయటికి తీయాలి కదా, ఎవడో ఒకటి రక్షించాలి కదా, పోనీ మరణించిన తర్వాత బయటికి తీసే కార్యక్రమం ఉండాలి కదా. ఒకటో టైర్ ఎక్కి రెండో టైర్ ఎక్కి అయితేనే కదా ఆ ప్రాణం సంభవిస్తుంది. అతనికి కనీసం బొగ్గ మీద కూడా ఎక్కడ దెబ్బలేదు. ఎందుకు చెప్తున్నానంటే సాధారణంగా అక్కడ చనిపోకపోవచ్చు, మాటకు చెప్తున్నా, లేదా చనిపోవచ్చు. ఒక ప్రాబిలిటీస్ అనుకుంటే రోడ్డుతో రక్కుపోయినా ఈ బొగ్గ మీద దెబ్బ ఉండాలి, లేదా టైర్తో స్క్రబ్ అయినట్టు అయ్యి ఇక్కడ దెబ్బ ఉండాలి. ఇవేమైనా ఉన్నాయా?
ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు.
లేవు. మీకు మూడో పాయింట్, టైరు దాని మీద ప్రెషర్తో ఎక్కాలి. ఇప్పుడు రాయి పెట్టామనుకోండి, దానికి తల అంటే రాయే కదా, గట్టిగా ఒక రాయిలా ఉంటుంది అనుకుందాం. ఎక్కేటప్పుడు ఒక ప్రాసెస్ ఉంటుందా ఉంటుందా? మనం రాయి ఎక్కించాలి కూడా ఫస్ట్ గేర్ వేసి ఒక ప్రెషర్తో పైకి లేపాలి, లేకపోతే ఆ ఫ్రిక్షన్ ఎక్కడైనా కనబడింది ఎవరికైనా? పైపచ్చి తల అటు ఇటు అటు ఇటు తిరుగుతుందా? పైపచ్చి గౌరవ ఎస్పీ గారు ఆయన హాస్పిటల్కి తరలించి చనిపోయిన దగ్గర ఆ రోజు బయటకు వచ్చిన వీడియోలో అతను ఆల్మోస్ట్ పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఈ దెబ్బ జబ్బకి దెబ్బ తగిలి రక్తం ఓడుతున్న మనిషి అతను. ఇంకెక్కడైనా దెబ్బలు కనబడ్డాయి? సో ఈ కంపారిజన్స్ ఒకసారి గమనించండి. రెండోది, దీనికి అంటే మీకు ఒక విషయం చెప్తాను. గౌరవ చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్లో కూడా ఒక ప్రాణం సంఘటన జరిగింది 13-14లో. పవన్ కళ్యాణ్ గారు అనంతపూర్ ట్రిప్లో కూడా ఒక ప్రాణ నష్టం జరిగింది. కాన్వాయిల్లో ప్రాణ నష్టానికి ఈ మీడియా ట్రైల్లో ఏకంగా కూడా ఆడ పచ్చలోడి పేపర్ అయితే యావజ్జీవ కారాగార శిక్షలు ఉరి శిక్షలు దాకా వేసేసాడు పేపర్లు. మీకు ఇప్పుడు కొన్ని ఫోరెన్సిక్ చెప్తాను. ఫోరెన్సిక్ అంటే ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కర్లేదు, మీకు ఒక మచ్చుతాను కూడా చెప్తా. లాస్ట్ టైం పట్టాభి కప్పుకున్నాడు కదా మీకు అధికార ప్రతినిధి, వీళ్ళు గోరంట్ల మాధవ్ గారి దరిద్రాన్ని ఒకసారి ఆడ ఏదో దేశంలో విదేశాల్లో ఉన్న ఫోరెన్సిక్తో ఇస్తే అది లాస్ట్కి ఆ ఫోరెన్సిక్ నిపుణులే మేము చేయలేదు ఇదని చెప్పారు.
కానీ ఈ లోపల చేయించి బయటకు వదిలేరు ఒక రిపోర్ట్, ప్రాబబిలిటీస్ చెప్పారు దాంట్లో. ఆ ప్రాబబిలిటీస్ కోణంలో ఒక్కసారి ఆలోచించుకోగలిగితే how practical it is feasible అన్నది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇందులో వాళ్ళు 6 సబ్మిషన్స్ ఇచ్చారు. మొదటిది ఏంటంటే observations, 6 observations. Tyre contact missing, no visible tyre deformation or pressure against the person's head.
Head.
రెండోది, the tyre appears to float with no weight distribution or force. నేను దగ్గర చెప్పాను కదా, ఫోర్స్ ఫస్ట్ గేర్ వేసి ఇలా రొటేట్ అవుతుంది, అందులో రొటేషన్ ఒకటి చూపిస్తున్నారు, చూసారు లేదో, వీళ్ళు ఎక్కడానికి ఆ రొటేషన్ అవుతూ ఎక్కాలి, అది ఎక్కడ జరిగింది.
రోడ్ వీళ్ళు ఎక్కడ రోల్ అవ్వలేదు,
రెండోది, body reaction is absent. Head on collision లాగా అతను వెళ్ళి టైర్ కింద తల పెట్టడానికి వెళ్ళినట్టుగా ఉంది ఆ బొమ్మ కనబడుతుంది తప్ప ఇంకేం లేదు. The head and body do not show any sign of compression, injury or displacement between frames. The head position is nearly identical across both.
identical. Third point చాలా valid point అనుకో.
Unnatural frame transition, lack of motion blur or real world change from one second to the next suggest static layering on AI, layering or AI, puppet style animation అన్నది అనిపిస్తుంది.
Next.
ప్రాబబిలిటీస్. నాలుగోది చూస్తే షాడో అండ్ లైట్ ఇన్కన్సిస్టెన్సీ. దీనికి ఎలా చెప్పొచ్చు అంటే అక్కడ ఆ వీడియో ఫుటేజ్లో రెండు పక్కల మనుషులు ఎవరు నిలబడలేదు దాని మీద వెహికల్. రెండోది, ఈ ఇన్సిడెంట్ జరుగుతుంటే ఒక అతను బానెట్ మీదకి ఎక్కి ప్లకార్డ్ ప్రదర్శిస్తున్నాడు. అతను బానెట్ ఎక్కుతున్నప్పుడు అతను బ్లాక్ షర్ట్ ఉంది, బానెట్ మీద నిలబడి ఇచ్చేసినప్పుడు వైట్ షర్ట్ ఉంది. మీరు గమనించుకోండి కావాలంటే ఆ ఇన్సిడెంట్ని ఆద్యంతం గమనిస్తే. Shadows under the car and person do not align naturally. Lighting on the face and body mismatches with tyre and road conditions. ఐదోది, visual effect artifacts, notable pixelation and blending issues around the hand and tyres are common in deep fake or composited AI generated scenes.
AI generated scenes.
Conclusion ఏమని ఇచ్చారంటే, based on these findings the scene in question appears artificially created or manipulated. The lack of realistic physics lighting and visual coherence supports the conclusion that the video is not authentic.
Coincidence.
The footage should be considered misleading and must not be treated as documentary evidence without further verification. ఇప్పుడు మీకు సే ఫర్ ఇన్స్టెంట్ ఎఫ్ఐఆర్లో కూడా గౌరవ ఎస్పీ గారు చెప్తూ కాన్వాయ్ కాని వెహికల్ తర్వాత అవినాష్ది అన్నది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. The establishing of facts అన్నది, say for instant we are chronicle ఆర్డర్లో we are collecting lot of. మీకు ఇంకోటి చెప్తా, ఇది my prediction is not wrong, most of the channels live telecast present చేసేది.
సో ఇందులో ఏ వీడియో ఫుటేజ్ తీసుకున్నా the original evidences will come with substantial evidences. So ఇక్కడ దీంట్లో వీళ్ళు ఒక అభాండాన్ని మోపినంత మాత్రాన, అండ్ ముఖ్యంగా డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని సాధారణంగా అదుపులోకి తీసుకుని మాట్లాడడం లేదంటే విచారించడం సర్వసాధారణ ప్రక్రియ. యాక్సిడెంటల్ కేసెస్లో ఇంటెన్షన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకి మొన్న ఇక్కడ పల్నాడులో మాచర్ల దగ్గర ఒక స్కార్పియోతో ఇంటెన్షనల్గా గుద్ది చంపించడం అన్నది మాలిఫైడ్ ఇంట్రెస్ట్. ఇక్కడ
Unintentional.
Unintentional and accidental death. ఎందుకంటే అన్ఇంటెన్షనల్ అని చెప్పడానికి ఏ పార్టీ అధినాయకుడైనా కార్యకర్తలు చంపుకోవడానికి పార్టీ ర్యాలీలు తీయరు. రెండోది, ఆ యాక్సిడెంట్ తర్వాత పార్టీ రెస్పాండ్ అయింది ఏదైనా అతనికి ఎక్స్గ్రేషియా 10 లక్షలు ఇవ్వడు. సో అక్కడ ఏం ఇంట్రెస్ట్ ఎలా ఉంది, this not a this thing. So ఇవన్నీ ఏంటంటే అభాండాల మోపుతో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని సింగిల్ చేసి ఏదో చేద్దాం అనుకుంటే అతని పేరే రెడ్డి, పేరుని తిరగేసుకుంటే ఢీ కొట్టడానికి 24/7 రెడీగా ఉంటాడు. ప్రత్యక్ష రాజకీయాల్లో గెలుపోవటంలో అతీతం, ఎవరైనా గెలుస్తారు, ఎవరైనా ఓడిపోతారు. కానీ ఓటమి తర్వాత కూడా ఆ ఓడిపోయిన వ్యక్తి మీద ఇంత వెంజంట పాలిటిక్స్ తీసుకోవడం, నేనైతే ఈ 78 సంవత్సరాల స్వాతంత్రంలో ఏ పార్టీలో బిహేవ్ చేయడం నేను చూడలేదు. అది కూడా మోర్ దాన్ 1 ఇయర్. ఇక్కడ గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్తూ ఒక 6 నెలలు వాళ్ళ తోకలన్నీ కత్తిరించేస్తూ ఉంటే సంవత్సరం దాటిన తర్వాత కూడా ఇంకా same continuation of action is going on for years together. ఈ వెంజంట పాలిటిక్స్లో ఒక వ్యక్తిని పూర్తిగా ఇండివిజువల్గా అతని వ్యక్తిత్వ హననం చేస్తూ అతని మీద నెగిటివ్ యాట్రిబ్యూట్ చేసి ఆ నెగిటివ్ని ప్రజల్లో చర్చనీయాంశం చేస్తూ యాజ్ if అది జరిగిపోయినట్టుగా ప్రజలకి పక్కదారి పట్టించడానికి వీళ్ళు ఒక బృహత్తర కార్యక్రమంలో ఉన్నారు. ప్రతిదీ అతని ప్రమాణ స్వీకారం దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం స్థాపించిన దగ్గర నుంచి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రతిదీ తప్పని ప్రూవ్ చేసే ప్రాసెస్లో ఈ రోజు కూడా ఒక్కటి కూడా బహిర్గతం కాలేకపోతున్నారు. ముఖ్యంగా ఇది ఎప్పుడైతే యోగా డేకి 300 కోట్లు తగలబెట్టి అక్కడ చిన్నపిల్లలకి బాలల హక్కులకి ఇచ్చేసినప్పుడు national human rights and human child welfare ఇది కనుక రెస్పాండ్ అయితే ఎలా ఉంటుందని దానికి డైవర్షన్ పాలిటిక్స్కి ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకొచ్చారు. తర్వాత అక్కడ మిస్మేనేజ్మెంట్ అండ్ ముఖ్యంగా పిల్లలు పడిన మానసిక సంఘర్షణని ఎక్కడ డిబేటబుల్ టాపిక్ కాకుండా ఒక జర్నలిస్టే కానుడు తిరిగి సమాజాన్ని ప్రశ్నిస్తున్నాడు. నీకెందుకని అడుగుతున్నాడు, అసలు నువ్వు ఎవడు పోయి మమ్మల్ని ప్రశ్నించడానికి, అసలుకి నీ కెపాసిటీ నీ స్థాయి ఏంటి, మీకెందుకని అడుగుతున్నావా? ఏ కళ్ళు కనపట్లేదా, కాకులు ఎత్తుకెళ్ళయా? ఏ మన్యం నుంచి వచ్చిన ప్రజలు, మన్యం నుంచి వచ్చిన పిల్లలు చదువుకుంటే ట్రైబల్ స్టూడెంట్స్కి మీకేంటి సంబంధం అడుగుతావా? ఇవన్నీ మనం అనవసరంగా ఏంటంటే ఊరుకుంటే ఉడత గుడ్లు పెట్టిందని ప్రతి ఒక్కడు ఓ జర్నలిస్ట్ ముసుగులో చేస్తున్న ఒక దాష్టికాలకి సంవత్సరాల తరబడి పెంచి పోషిస్తుంది వ్యవస్థ. వాళ్ళకి ఏంటంటే they are taken systems as granted. తిరుపతిలో భక్తులు నిరసన తెలియజేయకూడదట, కానీ ఏర్పాట్లు మాటలు చేయడు.
దాని మీద మాట్లాడే దమ్ము లేదు. ఊడిగాలు చేసే వాళ్ళకి భయం ఉంటుంది, ఊడిగాలు చేయని వాళ్ళకి ఎవరికి భయం ఉంటుంది? వ్యవస్థలో జరుగుతున్న విషయాల్ని వేలెత్తి చూపించేది జర్నలిజం. నువ్వు జర్నలిస్టే కాదు, నువ్వు అంచేత నీకు దమ్ము ధైర్యం ఉండదు వేలెత్తి చూపించడానికి. నువ్వు ఎంతసేపు అంతులేని కదా జయప్రదలుగా హలో లక్ష్మణానందన్ ఒకరి మీద పడి ఆడడానికే మీ కార్యక్రమాలు ఉన్నాయి. ఎన్నాళ్ళు ఏడుస్తారు ఆ సినిమాలోనే ఏడిచి ఏడిచి లాస్ట్కి మళ్ళీ డబ్బా కట్టుకుని డ్యూటీకి పోతుంది ఆవిడ. అలాగే డ్యూటీకి మీద ఉన్నాడు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అన్నాడు, డ్యూటీ అతి దగ్గరలో వస్తుంది, గాబరా పడకండి. ఇవన్నీ తాత్కాలికంగానే. మీ ఏడుపులు పెడబబ్బులతోనూ మీ ఉడతూపులకి భయపడేవాడు ఎవడు ఉండడు. మహా అయితే జైలు వేసి కొడతారు, లేకపోతే మనుషుల్ని పెట్టి కొడతారు. ఎంతకన్నా ఎవడు భయపడరు దీనికి.
సరే, ఈ అంశంలో కనుక ఎక్కడైతే ఫస్ట్ మనకి ఈ వీడియో రిలీజ్ అయిందో, శ్రీకృష్ణదేవరాయలు ఏదైనా ఎంపీ ఉన్నారో అతను ఫస్ట్ వీడియో రిలీజ్ చేసి దాని కాన్సెప్ట్ అంతా రాశారు, ఇట్లా ఇట్లా జరిగింది అన్ఫార్చునేట్ థింగ్ అని. దాని తర్వాత కింద చూస్తే కనుక ఇది ఆర్టిఫిషియల్ వీడియో అనుకుంటా అని కూడా దాన్ని ఖండించారు. దాన్ని ఖండించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది సార్ అప్పటికే within less than 2-3 hours టైంలో?
నేను ఒకటే చెప్తా సార్, ఒకడు ఎవరికైనా నేకెడ్ అయితే చూడగానే ఫస్ట్ అనిపిస్తుంది. బట్ ఇంటెన్షన్ అన్నది క్లియర్గా ఉందనుకోండి, ఇంటెన్షన్స్ ఏమన్నా స్ట్రైట్ చేయడం చాలా easy. Intention itself is wrong with malified interest అనుకోండి, అప్పుడు you can never correct. అందుకని ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్లో రీసెంట్ పాస్ట్లో అతను వీడియో కనుక చూస్తే దెబ్బ ఏ చేతికి తగిలింది, అతను ఎలా ఉన్నాడు, అతని స్థితి ఏంటో చూసాం మనందరం. కానీ అతన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి కారు కింద పడుకోబెట్టి చంపేసినంత ఉదంతాన్ని ఒక నెగిటివ్ నెరేటివ్ను పోర్ట్రేట్ చేస్తుంటే అది నెగిటివ్ అవునా కాదా అన్నది చెప్పాలి. ఇదే మన బాధ్యత. ఈవెన్ ఫోరెన్సిక్ నిపుణులైనా ఈ కోణంలో ఖచ్చితంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత దాని నెరేషన్ ఎలా ఉంటుంది? ప్రాబిలిటీసే కదా చెప్పేది, అంతకని నీకేం లేదు.